ఈరోజు ఇంటికైతే ప్రాన్స్ అయితే తీసుకొచ్చారు. ఏం చేయాలని ఆలోచిస్తే బిర్యానీ చేయాలని అయితే అనిపించింది. సో ఇంట్లోనే చాలా సింపుల్ అండ్ ఈజీగా బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో మీకైతే చెప్పేస్తున్నాను. సో వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడండి. చాలా అంటే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి అది ఎలానో చూసేద్దామా? ముందుగా అయితే మీరు ఏదైనా ఒక కడాయిని అయితే తీసేసుకోండి. మీరు ఎందులో అయితే బిర్యానీ తయారు చేయాలనుకుంటున్నారో ఆ పాత్ర అనమాట. ఇప్పుడు అందులోనే ఒక 3 నుంచి 4 చెంచాల వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసేయండి. ఆయిల్ వేసిన తర్వాత మనకి బిర్యానీ అంటే బిర్యానీ స్పైసెస్ అనేవి తప్పకుండా ఉండాలి కదా. సో బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసేయండి. ఇలా స్పైసెస్ అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక 3 గ్రీన్ చిల్లీ కూడా వేసేయండి. ఇలా వేసిన తర్వాత దీన్ని కొంచెం ఫ్రై అయితే చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే అనమాట ఒక 2 ఉల్లిపాయలు తిన్నగా అయితే కట్ చేసేసుకొని యాడ్ చేసేయండి. ఇలా కట్ చేసి యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. మనం ఏ కర్రీ కానీ ఏదైనా టేస్ట్గా రావాలంటే మనం తప్పకుండా వేస్తాం కదా జింజర్ గార్లిక్ పేస్ట్. సో దాన్ని కూడా ఒక 2 స్పూన్లు అయితే వేసేసి బాగా మిక్స్ అయ్యే విధంగా అయితే కలిపేయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే అనమాట ఒక 2 టమాటాలు నిలువుగా కట్ చేసుకొని అయితే యాడ్ చేసేసుకోండి. ఆ నిలువుగా కట్ చేయాలా అడ్డ కూడా కట్ చేసుకోవచ్చు కదా అంటే మీ ఇష్టం, మీరు ఎలా కట్ చేసి యాడ్ చేసుకున్నా నో ప్రాబ్లం. సో ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత దీన్ని అనమాట బాగా మిక్స్ చేసిన తర్వాత కొంచెం మెత్తగా అయ్యేంత వరకు అయితే వెయిట్ చేయాలి. ఇలా వెయిట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోనే అనమాట మిగిలిన స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. మనం జనరల్గా ఇంట్లో ఉండే స్పైసెస్ ఉంటాయి కదా, పసుపు, కారం, అలానే ధనియాల పొడి, అలానే ఇప్పుడు మనం బిర్యానీ చేస్తున్నాం కాబట్టి బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా బిర్యానీ మసాలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ అయ్యే విధంగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ రావాలంటే ఇప్పుడు ఇందులోనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకోవాలి. పుదీనా కొత్తిమీర యాడ్ చేసుకుంటే బిర్యానీకి ఆ ఫ్లేవర్ అనేది వేరే లెవెల్లో అయితే ఉంటుంది. సో మేము ఎప్పుడైనా ఇంట్లో బిర్యానీ ప్రిపేర్ చేస్తే తప్పకుండా అయితే యాడ్ చేస్తాం. మీరు యాడ్ చేస్తారా లేదో కామెంట్లో చెప్పేయండి. సో ఇప్పుడు నేనైతే హాఫ్ కిలో వరకు అనమాట ప్రాన్స్ అనేది తీసుకొచ్చాను. సో వాటిని అయితే యాడ్ చేసేసాను. ఇలా యాడ్ చేసిన తర్వాత వీటిని అనమాట బాగా మిక్స్ అయ్యే విధంగా అయితే కలిపేసుకున్నాను. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని అనమాట ఒక 10 నుంచి 12 నిమిషాలు దాన్ని అయితే బాగా కుక్ అవ్వనివ్వాలి. దాన్ని మధ్యలో అయితే మీరు వెళ్ళేసి మధ్యలో ఇది చేయకండి. బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో అనమాట బాస్మతి రైస్ అనేవి నానబెట్టుకున్నవి అనమాట ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే 1.5 కప్పు వరకు బాస్మతి రైస్ తీసేసుకున్నాను. రైస్ అనేది కొంచెం కొలత చూసుకొని అయితే తీసుకోండి, ఎందుకంటే తర్వాత వాటర్ అనేది యాడ్ చేయాలి కాబట్టి. సో ఇలా వేసిన తర్వాత దీన్ని ఒక 2 మినిట్స్ అనమాట బాగా మిక్స్ చేసేసి కొంచెం కుక్ చేసేసుకోండి పచ్చి వాసన పోయేలాగా. సో ఇప్పుడు ఇందులో అయితే నేను 1.5 కప్ వరకు రైస్ తీసుకున్నాను కాబట్టి 3 కప్స్ వరకు అనమాట వాటర్ని అయితే యాడ్ చేసేసి బాగా అయితే మిక్స్ చేసేసాను. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే హై ఫ్లేమ్లో అనమాట ఒక 70% అనమాట బాగా అయితే కుక్ చేసేసుకోండి. ఇలా 70% కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే అనమాట ఇంకొంచెం ఫ్లేవర్ ఎక్కువ అవ్వడం కోసం అనమాట నేను కొంచెము మింట్ అలానే కొరిండర్ లీవ్స్ కూడా యాడ్ చేసేసాను, కొత్తిమీర అలానే పుదీనా ఇవి యాడ్ చేసేసి దీన్ని అనమాట ఒక 15 మినిట్స్ అనమాట మంటను అనమాట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకుంటున్నాను. ఇలా కుక్ అయిన తర్వాత మన గ్యాస్ అనేది ఆఫ్ చేసేసి వేడి వేడిది సర్వ్ చేసుకొని తింటే ఆహా ఏం టేస్ట్ ఉంటుందంటే, ఒక్కసారి మీరు కూడా ఇంటికి తీసుకొస్తే మాత్రం ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో అయితే చెప్పేయండి. టేస్ట్ ఎలా ఉంటుందంటే తినకుండా మీకు కూడా తెలియదు కదా. సో మాకైతే టేస్ట్ అనేది చాలా చాలా బాగా వచ్చింది. సింపుల్ అండ్ ఈజీగా ఇలా తయారు చేసుకుంటే మనకు కూడా ఎక్కువ బర్డెన్ ఉండదు. అలానే మనం బయట తినేదానికంటే ఇంట్లో చేసుకుంటుంటే అదొక టేస్ట్ అనమాట. ఎలా